Hello everyone, welcome to My Angel's collection అండి. ఈరోజు అయితే మోస్ట్ ట్రెండింగ్ టాప్స్ డ్రెస్సెస్ చూసుకుందాం. 3 పీస్ సెట్ ఉన్నాయి, 2 పీస్ సెట్ ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయి. బ్రాండెడ్ అయితే తీసుకొచ్చేసాను నేను. కొన్ని బ్రాండెడ్ అయితే ఉన్నాయి. ఆరిఫా బ్రాండ్ అంటాం కదా, ఆరిఫా బ్రాండ్ కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు చూపించేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి డ్రెస్సెస్ హోల్సేల్ ప్రైజెస్కి మనం తీసుకొచ్చేస్తాము. మన దగ్గర సేఫ్టీ పిన్ దగ్గర నుంచి హెవీ జ్యువెలరీ సెట్స్ వరకు ఉంటాయి. తర్వాత డ్రెస్సెస్ కూడా 150 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. థౌజండ్స్లో ఉన్నాయి, 2-3 థౌజండ్ వరకు ఉన్నాయి మన దగ్గర. శారీస్ కూడా 150, 199 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయి. పట్టు శారీస్ వరకు ఉన్నాయి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. 50 లైక్స్ అయితే గివ్ అవే తీసేస్తాను. ఎవ్రీ వీడియో నేను చేస్తూ ఉన్నాను, చెప్తానే ఉన్నాను ఇదే విషయము. చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్ అండి. ఆరిఫా బ్రాండ్లో మనకి మంచి చూడండి, ఆరిఫా బ్రాండ్ చూసారు కదా, ఆరిఫా బ్రాండ్ ఇది మనకి ఓన్లీ 999లో వస్తుంది. 1200 రేంజ్ డ్రెస్ అండి ఇది. ఓన్లీ 999లో ఫ్రీ షిప్పింగ్తో మీకు వచ్చేస్తుంది. బాటమ్ ఇచ్చారు, బాటమ్ కూడా చూపిస్తాను. మంచి వైట్ కలర్ లేస్ వచ్చింది, తర్వాత థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. ఇది ఆలియా కట్ కాదు, ఇది ఒక మోడల్ అండి. ఆలియా కట్ వేరు, ఇట్లా వస్తుంది. ఆలియా కట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా ఉంది మన దగ్గర, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆలియా కట్ మోడల్లో తీసుకొచ్చేసారు, కానీ ఆలియా కట్ అయితే కాదు, ఇది ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. బాటమ్ ఇచ్చారు, టాప్ ఇది ఓన్లీ 999. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే మనకి 999 అండి. ఇది బ్రాండెడ్ మీద అయితే ప్రైస్ అనేది తగ్గించడం కొంచెం కష్టం అవుతుంది. మనకైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ఇచ్చేస్తాను. ఇది ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. 999 పడుతుంది ఇది. 999కి ఫ్రీ షిప్పింగ్తో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీకు వచ్చేస్తుంది. చూసారు కదా, స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన నెంబర్ వచ్చేసి 7702679822. సందీప్ గారు హాయ్ అండి. Hi, hello.
ఓకే అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆలియా కట్ కూడా చూసేద్దాం. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. దుపట్టా చూడండి. దీంట్లో వచ్చేసి సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సైజెస్ ఉన్నాయి, medium, large, XL, XXL వరకు ఉన్నాయండి. ఇవైతే మీకు ఏ సైజ్ కావాలో చక్కగా మీరు ఆ సైజ్ కావాల్సిన సైజ్ వచ్చేసి వాట్సాప్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ చేసి మీకు కావాల్సిన సైజ్ వచ్చి ఏంటో దాన్ని చక్కగా మీరు. సందీప్ గారు హాయ్ అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు, మీరు చేశారండి బ్రేక్ఫాస్ట్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎప్పుడో నేను చెప్తున్నదే, this is for only ladies అండి. ఛానల్ వచ్చేసి లేడీస్ పర్పస్. మనకి సేఫ్టీ పిన్ దగ్గర నుంచి లేడీస్ కావాల్సిన హెవీ జ్యువెలరీ వరకు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు నీడ్ ఉంది అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. అన్వాంటెడ్ మెసేజెస్ అయితే ఎవరు పెట్టకండి ప్లీజ్. మీరు ఒకవేళ ఇక్కడ జెంట్స్ కానీ మీరు పర్చేస్ చేసుకున్న ఒకవేళ పేరెంట్స్ ఉంటారు, మీకు పేరెంట్స్ కావాలనుకుంటే మీరు కావాలంటే షాప్ చేసుకోవచ్చు. అయితే కొంచెం డీసెన్సీ అనేది మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఓన్లీ ఫర్ లేడీస్ అండి. ఈ ఛానల్ లేడీస్కి సంబంధించింది, లేడీస్ పర్పస్. బాయ్స్ ఎవరన్నా ఉన్నా కానీ జెంట్స్ ఎవరన్నా ఉంటే ప్లీజ్ స్వైప్ ఆఫ్ చేసేయండి, వేరే ఛానల్లోకి వెళ్ళిపోండి మీరు. Thank you, thank you అండి అడిగినందుకు. ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ 999 వస్తుంది. 3 పీస్ సెట్, సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మెజంటా పింక్, మెరూన్ రెండు మిక్స్ ఉంది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఓన్లీ అంటే ఓన్లీ 999కి మీకు వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, XL, XXL వరకు ఉంది ఇది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఆరిఫా బ్రాండ్ వాళ్ళు చక్కగా నీట్గా తీసుకొచ్చేసారు. తర్వాత ఇది వచ్చేసి ఆలియా కట్ అండి. ఆలియా కట్లో కూడా 3 పీస్ సెట్ ఇది. ఆలియా కట్ బాటమ్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. డిజైన్ వచ్చేసి క్రింద కూడా ఇస్తారు. మన టాప్కి ఏది ఇచ్చారో దానికి సంబంధించిన బాటమ్ని కింద వరకు ఇచ్చేసారు లేస్ లాగా ఇంతవరకు. ఓకేనా? ఇది వచ్చేసి 3 పీస్ సెట్. ఆలియా కట్ కూడా 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు వచ్చేస్తుంది. 3 పీస్ సెట్స్ అయితే చూసాము. దీంట్లో వచ్చేసి మళ్ళీ కలర్స్ చూపిస్తానండి నేను. ఆలియా కట్లో కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా నేను చూపించేస్తాను. ఇది ఒక కలరు. మనం ఇక్కడ చూసుకున్నది వచ్చేసి కాఫీ బ్రౌన్ కలర్లో వస్తుంది. కాఫీ బ్రౌన్ ఎల్లో మిక్స్ ఇట్లా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? దీంట్లో వచ్చేసి కలరు పింక్ పర్పుల్ మిక్స్లో ఉంది ఒకటి. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ.
ఈ మూడిట్లో మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఇది బ్లూ కలర్ వచ్చింది ఆలియా కట్లోనే, సేమ్ అండి, సేమ్ మోడలు, డిజైన్ కూడా కలర్ డిఫరెన్స్ ఉండింది. ఇది పింక్ పర్పుల్ మిక్స్ వచ్చింది. ఓకేనా? ఎక్సెల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి ఇవి. 650 రూపీస్ ఓన్లీ. 650 రూపీస్కి మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది ఆలియా కట్ డ్రెస్. నీడ్ ఉంది అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 7702679822. ఆలియా కట్ వచ్చేసి 650 పడుతుంది. ఇది ఆరిఫా బ్రాండ్ అండి. ఆరిఫా బ్రాండ్లో మంచి కలెక్షన్ అనేది తీసుకొచ్చేసాను. ఓన్లీ 999, 3 పీస్ సెట్ వస్తుంది. బాటమ్ వచ్చింది, దుపట్టా వచ్చింది. దుపట్టా కూడా చూడండి ఇలా వస్తుంది దుపట్టా. బాగుంది, చాలా బాగుంది. ఆరిఫా బ్రాండ్ అంటే మీకు తెలుసు కదా. ఆరిఫా బ్రాండ్లోనే మనకి టాప్స్ ఉన్నాయండి. టాప్స్ తర్వాత నేను 2 పీస్ సెట్ ఒకటి చూపించేసాను, తర్వాత టాప్స్ చూస్తాను ఆరిఫా బ్రాండ్లో. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్, చూసారు ఎంత బాగుంది. ఇది frock model, top and dupatta వస్తుంది. టాప్ వస్తుంది, దుపట్టా వస్తుంది. ఓకేనండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. నీడ్ ఉందనుకున్న వాళ్ళందరూ బుక్ చేసేసుకోండి. మన ఛానల్లో అన్నీ దొరుకుతాయండి. సేఫ్టీ పిన్ దగ్గర నుంచి మ్యాక్సిమమ్ లేడీస్కి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ కూడా మ్యాక్సిమం నేను పెట్టేశాను షాప్లో. ఇది చూసారుగా, చాలా beautiful collection, 2 piece set. Price వచ్చేసి 520 అండి. 520, దీనికి వచ్చేసి 520 ఉండింది ప్రైస్. మన సబ్స్క్రైబర్స్కి వచ్చేసి 450కి వచ్చేస్తుంది. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే నేను ఇచ్చేస్తాను. 450 ఓన్లీ. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. బ్లూ కలర్ ఎంత బాగుందో చూసండి. జార్జెట్ వస్తుంది. జార్జెట్ మీద ఈ చిన్న చిన్న స్టోన్స్ లాంటివి అయితే ఇచ్చేసారు, ప్లాస్టిక్ స్టోన్స్. బాగుంది, చాలా బాగుంది. మీకు దగ్గరగా చూపిస్తాను నేను. జార్జెట్ మెటీరియల్ మీద ఇచ్చేసారు. దుపట్టా ఇచ్చారు, దుపట్టాకి లేస్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. Hi sister, new subscribe. Thank you అండి, thank you so much Uma Sasi గారు, చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఆరిఫా బ్రాండ్లోనే మనకి, ఇది కూడా ఆరిఫా బ్రాండ్ అండి. ఆరిఫా బ్రాండ్లోనే మనకి టాప్ వచ్చేసింది. బ్యూటిఫుల్ టాప్ అన్నమాట ఇది. నేను మీకు ఇది అడ్డం తీసేస్తాను. ఓన్లీ టాప్ వస్తుంది దీనికైతే. ఇవి బ్రాండెడ్ వండి. ఇవి 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడా నేను ఇక్కడ హ్యాంగ్ చేసేసాను. బ్యూటిఫుల్ పింక్, ఇది ఆఫ్ వైట్ వస్తుంది. బ్యూటిఫుల్ పింక్ డిజైన్ కూడా చూసారు కదా, ఇక్కడే వచ్చేసినాయి. లైక్ నెంబర్ thank you అండి, thank you so much. Hands వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. వీటిలో కలర్స్ వచ్చేసి ఈ బ్లూ కలర్, డిజైన్ అంతా సేమ్ ఉంటుంది మనకి. ఇక్కడ ఇవి కూడా ఇచ్చేసారు, కట్ బీడ్స్, స్టోన్స్ ఇచ్చారు, స్టోన్స్ కట్ బీడ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ టాప్స్ అండి ఇవి వచ్చేసి ఆరిఫా బ్రాండ్, 750 ఫ్రీ షిప్పింగ్. మన సబ్స్క్రైబర్స్కి 700కే వస్తుంది. ఇది 700కి వచ్చేస్తుంది, 700 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 699 అంటే 700 లేండి, 699కి వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది వచ్చేసి ఇది పింక్ చూసాము, ఇది బ్లూ వచ్చేసింది, ఇది బ్రౌన్ కలర్, పర్పుల్ కలర్. మీకు ఈ 4 కలర్స్లో ఏది నచ్చిందో అదైతే తీసేసుకోండి. డబల్ ఎక్సెల్ సైజ్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. Double XL size only 699 free షిప్పింగ్తో మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే అండి, దూరం నుంచి చూపించాలా? ఓకే చూడండి, ఇది వచ్చేసి టాప్స్, ఇవి టాప్స్ అండి, ఆరిఫా బ్రాండ్వి టాప్స్ 699 ఫ్రీ షిప్పింగ్తో అయితే మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఆరిఫా బ్రాండ్ కాటన్ టాప్స్ వస్తాయి. బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తాను నేను. హాయ్ అండి, ఇవి దగ్గరికి నేను డిజైన్ చూపించడానికి దగ్గరకు వస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఈ డిజైన్, ఇక్కడ వచ్చేసి స్టోన్స్ వచ్చినాయి, తర్వాత కట్ బీడ్స్ అయితే వచ్చినాయి. ఓకేనా? వీటిల్లో 4 కలర్స్ ఉన్నాయి, పింక్, బ్లూ, కాఫీ కలరు, తర్వాత పర్పుల్. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. ఇది వచ్చేసి టాప్ అండ్ దుపట్టా వస్తుంది, టాప్ దుపట్టా, ఫ్రాకు దుపట్టా రెండు వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 520, 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం మన సబ్స్క్రైబర్స్కి. అయితే షాప్లో పెట్టున్నాను, షాప్లో వచ్చేసి బార్గెనింగ్ చేస్తారు కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అంటే ఇంకా మీకు ఒక 90 రూపీస్ తగ్గినట్టే. 450కి ఇంకా 450కి మీకు ఇంకా 90 రూపీస్ 80 రూపీస్ షిప్పింగ్ అనేది తగ్గినట్టే. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను నేను, హోల్సేల్ ప్రైస్కే పడుతుంది మీకు. ఓకేనా అండి? ఆరిఫా బ్రాండ్లో ఇంకోటి వచ్చేసి చూపించాను కదా, అది ఇదైతే చాలా బాగుంది. ఇది మీకు ఎలా కనిపిస్తుందో కానీ ఇటువైపు తిప్పి చూపిస్తాను లైటింగ్కి వెళ్ళి చూడండి. ఈ డ్రెస్ కూడా ఆరిఫా బ్రాండ్ అండి, 999కి వస్తుంది. 999 మన సబ్స్క్రైబర్స్కి అయితే 50 రూపీస్ అనేది లెస్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 949 free shipping.
మెరూన్ దాంట్లో సింగిల్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి సింగిల్ కలర్ వచ్చింది. సింగిల్ కలర్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. Medium, large, XL, double XL వరకు ఉన్నాయి. సింగిల్ కలర్లోనే వచ్చింది. ఆరిఫా బ్రాండ్ కదా ఇవి. ఒక్కొక్కటి వచ్చేసి సేమ్ కలర్లో సైజెస్ డిఫరెంట్గా ఇస్తారు. ఇది వచ్చేసి టాప్స్లో అయితే మనకి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టాప్స్ అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Pink, blue, coffee brown and purple, 4 colours అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలో బుక్ చేసేసుకోండి. నేను ప్రైజెస్ అయితే చెప్పేశానండి మీకు. ఇదైతే 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మన సబ్స్క్రైబర్స్కి 50 లెస్ ఉంటుంది. వీటిలో కలర్స్ నేను చూపించాను ఆల్రెడీ, చూసారు కదా. ఇదొక కలర్, ఇదొక కలర్, అదొక కలర్ ఉంది. ఓకేనా? నేనైతే గబగబా చూపించేస్తానండి, మళ్ళీ షాప్కి కస్టమర్స్ వచ్చే టైం అయింది. ఇంకొక 2 మోడల్స్ అయితే నేను చూపించేస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి ఓన్లీ టాప్ వస్తుంది. దూరం నుంచే చూపిస్తాను నేను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఓన్లీ టాప్ వస్తుంది. దీనికైతే లైనింగ్ వస్తుంది. దీనికి కూడా లైనింగ్ వస్తుందండి, బ్లూ కలర్ దానికి, దీనికి కూడా లైనింగ్ వస్తుంది మీకు. ఓకేనా? బాగుంది. ఇది వచ్చేసి 480 రూపీస్. మన సబ్స్క్రైబర్స్కి 50 రూపీస్ లెస్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. 50 రూపీస్ అయితే లెస్ ఉంటుంది. ఆలియా కట్, ఇది మజంతా పింక్లో కొంచెం మెరూన్ మిక్స్ అవుతుందండి. ఇది మజంటా పింక్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం మెరూన్ మిక్స్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటుంది. ఇది క్లాత్ వచ్చేసి కాటన్ వస్తుంది. మెటీరియల్ ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్. ఓకేనా? దగ్గరగా చూపించేస్తున్నాను చూడండి. దుపట్టా వచ్చేసి, దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్ దుపట్టా ఇచ్చారు. సైడ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది సైడ్కి వేసుకోవాలి, లెంత్ ఎక్కువ ఏమి ఉండదు, ముందుగానే చెప్పేశాను. ఇది ప్యాంట్కి వచ్చేసి కూడా మనకి బాటమ్కి కూడా చక్కగా చూసారా, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, లేస్ ఇచ్చారు, మనకి నెక్ కూడా ఇచ్చారు ఇక్కడ. చాలా బాగుందండి ఆరిఫా బ్రాండ్. 999 మన సబ్స్క్రైబర్స్కి 50 రూపీస్ తగ్గించేసి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. ఆలియా కట్ క్లాత్ వచ్చేసి ఇది కూడా కాటనేనండి. కాటన్ మిక్స్ ఉంది. ఇది ప్యూర్ కాటన్ అయితే చెప్పను, ఇదైతే ప్యూర్ కాటను. ఇది కాటన్ మిక్స్ వస్తుంది. దుపట్టా కూడా పెద్దదే వస్తుంది. 650 రూపీస్.
650 మన సబ్స్క్రైబర్స్కి వీటి మీద ఉన్న ప్రైజుల కంటే 50 రూపీస్ తగ్గుతుంది. అట్ the same time మీకు ఫ్రీ షిప్పింగ్తో కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి విత్ లైనింగ్ వస్తుంది top, frock model top. Hands కూడా చూడండి ఎంత బాగున్నాయో, లేస్ ఇచ్చారు హ్యాండ్స్కి కూడా. నేను ఇటువైపు పెట్టి చూపిస్తాను. చూడండి, ఇది బ్లాక్ కలర్ వచ్చింది కదా, దీంట్లో మళ్ళీ మనకి ఇంకొక 4 కలర్స్ కూడా ఉన్నాయి. XXL size అయితే వస్తుంది ఇది, XXL size. Full short చూపించండి, ఫుల్ షార్ట్ చూపించాలా? రజనీ పెంకుటూరు గారు హాయ్ అండి. ఏడ్రియన్ గారు హాయ్ అండి. ఫుల్ షార్ట్ అర్థం కాలేదండి, ఫుల్ షార్ట్ ఏంటి? మెరూన్ది, ఓకే మెరూన్ది ఫుల్గా కనపడట్లేదా? చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? బాటమ్కి కూడా మనకి వర్క్ ఇచ్చేసారు, దుపట్టా వచ్చింది, టాప్ వచ్చింది, 3 పీస్ సెట్ ఇది. ఓకేనా? Medium, large, XL, XXL ఉన్నాయి. త్వరగా బుక్ చేసేసుకోండి, కొన్ని పీసెస్ ఆఫ్లైన్లో వెళ్ళిపోయినాయి. మీకు నీడ్ ఉందనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా అండి? నెక్స్ట్ ఇది వచ్చేసి 480 రూపీస్, 480 రూపీస్ పడుతుంది మీకు, విత్ లైనింగ్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా నేను చూపించేస్తాను. ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు, కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారు. హ్యాండ్స్కి బుట్ట చేతులు వచ్చినాయి, స్లీవ్స్ బాగున్నాయి. హ్యాండ్స్కి వచ్చేసి కూడా థ్రెడ్స్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ కూడా నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారు. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 480 రూపీస్. మన సబ్స్క్రైబర్స్కి 50 రూపీస్ లెస్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను పంపించేస్తాను. జీరో మార్జిన్ వేసుకుంటున్నానండి, జీరో మార్జిన్తో వేసుకుంటున్నాను నేను. పద్మ
షాప్ తీసారా మేడం?
ఓపెన్లో ఉందమ్మా, లైవ్లో ఉన్నాను నేను, వచ్చేసాయి.
ఆ?
లైవ్లో ఉన్నాను, వచ్చేసాయి నువ్వు.
లైవ్ లో ఉన్నారా? వస్తున్నా.
వచ్చేయి త్వరగా, నువ్వు త్వరగా వచ్చేయి. ఏంటి మేడం నంబర్? నంబర్ అమ్మా 7702679822, 7702679822 అనేది మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబరు.
7702679822. ఓకేనా? 7702679822 అనేది ఆర్డర్ చేసి బుక్ చేసుకోవాలి నెంబరు. ఓకే అండి. దీంట్లో బ్లాక్ చూస్తున్నారు కదా మీరు, విత్ లైనింగ్ వచ్చేసింది. క్రింది వైపు కూడా చూడండి, ఇలా ఇలా దగ్గరగా చూపిస్తా ఉన్నాను. కుచ్చు వచ్చింది అనమాట. దీనికి లైనింగ్ లేదండి, లైనింగ్ లేదు. కానీ మెటీరియల్ టాప్ వరకు ఇచ్చారు లైనింగ్, ఇంతవరకు ఇచ్చారు. క్రింద వైపు ఇక్కడ నుంచి అయితే లైనింగ్ లేదు, ఇక్కడ వరకు అయితే ఇచ్చారు ఒక పార్ట్ వరకు. నెల్లికి షాప్ చేస్తారా? నెల్లూరుకి చేస్తానండి. ఓవరాల్ ఇండియా మొత్తం ఎక్కడైనా మీరు బుక్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో ఉంది. మనము ఛానల్ వచ్చేసి క్రొత్తగా పెట్టాం కాబట్టి షాప్ కూడా తీసేసుకున్నాను నేను. చూసారు కదా, ఇదంతా మన షాప్ అనమాట. శారీస్, నైటీస్, డ్రెస్సెస్, ఇమిటేషన్ జ్యువెలరీ అన్నీ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏదైనా కావాలన్నా కానీ వాటితో పాటు కూడా నేను షిప్పింగ్లో వేసేస్తాను మీకు ఫ్రీ షిప్పింగ్తో. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనం కలర్స్ చూద్దాము. బ్లాక్ కలర్ చూస్తున్నారు కదా, టాప్ వరకు వచ్చేసి మీకు లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి, కుచ్చు ఇచ్చేసారు. ఇక్కడ కూడా కుచ్చు వచ్చింది క్రింద వైపు. XXL అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో కలర్స్ అయితే చూద్దాం చూడండి. బ్లూ వచ్చింది, అది బ్లాక్ ఉంది కదా, ఇది బ్లూ, డార్క్ పింక్, కనకాంబరం కలర్, 4 కలర్స్ వచ్చినాయి. ఇదైతే 480, మన సబ్స్క్రైబర్స్కి 50 రూపీస్ లెస్గా ఉంటుంది. ఓకే మా, thank you, thank you so much నాన్న. మెరూన్ది కావాలా? ఓకే. సైజ్ అండి, మెరూన్ సైజు ఏ సైజ్ కావాలి? ఇన్ కేస్ మీకు ఏదన్నా కొంచెం లూజ్ అనిపిస్తే కుట్టేయించుకోవచ్చు. మీ సైజ్ దొరికి ఉంటే సైజ్ చెప్పండి మీది ఒకసారి, అవైలబిలిటీ చూస్తాను నేను. ఓకే, వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ది వచ్చేసి నేను చూపించాను కదా, కనకాంబరం కలర్ ఒకటి ఉంది, pink colour, reddish pink, tomato pink red అంటారు కదా, ఆ కలర్ ఒకటి ఉంది. తర్వాత బ్లూ కలర్, రమా బ్లూ అంటారు కదా, రమా బ్లూ కలర్లో ఉంది. ఇది వచ్చేసి 480 రూపీస్, మీకు 50 రూపీస్ లెస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను పంపించేస్తాను. ఓకేనా అండి?
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు బుకింగ్స్ వచ్చేసి నేను ఆఫ్టర్ లైవ్ తీసేసుకుంటాను, బుక్ చేసేసుకోండి మీకు ఏది నీడ్ ఉంది అనుకుంటే అది. మన దగ్గర ఇంకా ఉన్నాయి క్లిప్స్ అంటే హెయిర్ బ్యాండ్స్, సేఫ్టీ పిన్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి, ఇమిటేషన్ జ్యువెలరీ ఉంది. ఏది కావాలన్నా మనకి ఛానల్ అవైలబుల్గా ఉంది. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే వాటిలో ఏమైనా కావాలనుకుంటే అది కూడా నేను కలిపి పంపించేస్తాను మీకు. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye.